పాప తనంతట తన తనంతట తానుగా నిర్మితం చెందలేదు, బాబు తనంతట తానుగా గర్భంలో నిర్మాణము చెందలేదు. ఎవరు నిర్మించారు, ఎవరు సృష్టించారంటే ఆ దేవుడు అన్న సంగతిని కానీ నీవు నేను అర్థం చేసుకుంటే, ఇదిగో ఆ పాప భూమి మీదకి వచ్చినప్పటి నుంచి నువ్వు ఎలా చేసుకుంటావో తెలుసా? జాగ్రత్తగా. ఏమి జాగ్రత్తగా? శారీరక విషయాల్లో నేను జాగ్రత్త. ఏం జాగ్రత్త? ఆధ్యాత్మిక విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక విషయంలో కానీ మనం జాగ్రత్తగా ఉండకపోతే జరిగే నష్టం ఏంటయ్యా అనంటే, జన్మనిచ్చినటువంటి దేవుడు లేదా జన్మించినటువంటి ఆ బిడ్డ ఇదిగో దేవుని దగ్గరికి మూడు ముగ్గురు వెళ్ళినప్పుడు సమాధానం నువ్వు చెప్పాలి, తల్లిగా తండ్రిగా, అమ్మ నీకు బిడ్డనిచ్చాను, నీకు బాబునిచ్చాను, నువ్వు ఎలా పెంచావు, నా కోసం పెంచావా, నేను కోరుకున్నట్టుగా పెంచావా అంటే ఆ రోజు మనం ఏం చెప్తాం తెలుసా? సమాధానం మనకు ఉండదు. కాబట్టి కొన్ని సంగతులను ఈరోజు బైబిల్లో పిల్లల్ని పెంపకం విషయంలో చాలా ప్రాముఖ్యమైన సంగతులు, మరో మాటలు చెప్పాలంటే చాలా చిన్న చిన్న విషయాలు చెప్తాను నేను. బైబిల్లో గొప్ప గొప్ప మర్మాలు నేను చెప్పను, కానీ చాలా చిన్న చిన్న విషయాలు, ఆ చిన్న చిన్న విషయాలు ఎలాంటి ప్రమాదంలోనికి మనల్ని తీసుకెళ్ళిపోతున్నాయో వాటిని నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అయితే దేవుడు పిల్లల్ని మనకిచ్చిన తర్వాత దేవుడు మన దగ్గర నుంచి ఒకటి ఆశిస్తూ ఉన్నాడు. ఏం ఆశిస్తున్నాడు తెలుసా? మన పిల్లలకు మనం కొన్ని పెట్టుబడులు పెట్టాలి. ఈ మాట బాగా మైండ్లో పెట్టుకోండి. మన పిల్లల మీద మనం ఏం చేయాలి తెలుసా? పెట్టుబడి పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి. పెట్టుబడి అంటే మీరు ఏమనుకుంటారు? ఇలా డబ్బు సంపాదించుకొని ఈ డబ్బు ద్వారా మరొక రూపాయి సంపాదించడానికి అది వ్యాపారంలో పెట్టడంలోనో మరొక రంగంలో పెట్టడం అదనుకుంటారు మీరు. అది కాదు. అసలైన పెట్టుబడులు కొన్ని ఉన్నాయి బైబిల్లో. మనం అది ఎవరి మీద పెట్టాలి తెలుసా? ప్రాముఖ్యంగా మన పిల్లల మీద మనము పెట్టాలి. ఆ పెట్టుబడులు పెడితేనే దేవుడు కోరుకున్నట్టుగా మన పిల్లలు ఉంటారు. ఆ పెట్టుబడి పెడితేనే దేవుడు కోరుకున్నట్టుగా మనల్ని పిల్లల్ని పెంచగలం. అయితే ఆ పెట్టుబడి విషయంలో సమాజం ఎలా ఉందో, బైబిల్ ఎలా ఉందో, మనం ఎలా ఉందో ఈరోజు మనం చూసే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా మన పిల్లలపైన మనం పెట్టాల్సిన పెట్టుబడి ఏంటో తెలుసా? సమయం. ఏం పెట్టుబడి పెట్టాలమ్మా? సమయం. టైంని మనం పెట్టుబడి పెట్టాలి. టైం అనగానే, సమయం అనగానే మనం ఎలాంటి ఆలోచనలు మనకి వెళ్ళిపోతాయంటే, ఎలాంటి తలంపులు మనకి వెళ్తాయి అనంటే, ఇది అంత విలువైనదేనా ఏంటి, నా పిల్లలతో నేను సమయాన్ని గడపాలా? ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి చిన్నపిల్లలతో ఆడుకోండి అన్నాను అనుకోండి, మీరు ఏమనుకుంటారు? ఎంతసేపు ఆడగలుగుతారు? ఒక ఐదు నిమిషాలు ఆడతారు, ఓ పది నిమిషాలు ఆడతారు. తర్వాత చిన్నపిల్లల చేష్టలు ఏంట్రా బాబు నాకు అని చెప్పేసి పిల్లల్ని అక్కడ వదిలేసి సీరియస్ పనులు ఏమనంటే వాటి దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటావు. చిన్నపిల్లల పైన నీ సమయాన్ని పెట్టుబడి పెట్టే విషయంలో నీకేముందో తెలుసా? చిన్న చూపు ఉంది.
చిన్నపిల్లలతో టైం ఎందుకు గడపాలి నేను? వాళ్ళతో గడిపితే నాకేం వస్తుంది? అయితే నేను ఏం చేస్తానంటే చాలా బిజీగా ఉండి నాకు ఫ్రీ టైం దొరికినప్పుడు ఆ ఫ్రీ టైం ఎంతో కొంత నేను ఎవరికి ఇస్తాను? నా పిల్లలకు నేను ఇస్తాను. నాకు సమయం దొరికినప్పుడు నా పిల్లలకు నేను ఇస్తాను. అంతేగాని పని కట్టుకొని నా పిల్లలతో నేను సమయాన్ని గడపాలి అని అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీ టైం టేబుల్లో తల్లిదండ్రులుగా పని కట్టుకొని ఈరోజు ఈ టైంలో నేను నా పిల్లలతో మాత్రమే ఉంటాను, మిగతా ఏ పనులు కూడా నేను పెట్టుకోనని సీరియస్గా పిల్లలతో సమయాన్ని గడిపే తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా అంటే ఈ జనరేషన్లో అసలు లేనే లేకుండా పోయాం. కానీ దేవుడు ఎలాంటి విషయాలు రాయించాడో తెలుసా బైబిల్లో? ఖచ్చితంగా తల్లిదండ్రులు తమ పిల్లలతో సమయాన్ని వెచ్చించాలి.